Garden of Gethsemane, the anointing left him, you know, he had to die as a sinner.
Gethsemane తోటలో అభిషేకం ఆయన విడిచిపోయినది తెలుసా? ఒక పాపిగా ఆయన చనిపోవలసి ఉండెను.
He died a sinner, you know that.
ఒక పాపిగా ఆయన చనిపోయాడు, మీకు తెలుసా?
Not his sins, but mine and yours.
ఆయన పాపముల కొరకైక కాదు, నీ పాపముల కొరకు నా పాపముల కొరకు చనిపోయాడు.
That's where that love come in, how he took mine.
ఎక్కడి నుండి ఆ పాపం పొల్లి వచ్చినదో, నన్నెలాగో ఆయన స్వీకరించాడో.
Oh, hallelujah. How he took mine.
హల్లెలూయా! నన్నెలా ఆయన స్వీకరించాడో.
And there he was, he couldn't open his mouth.
ఆయన అలాగక్కడ ఉన్నాడు. ఆయన తన నోరు తెరవలేదు.
Stinger said, you know, I believe that was just an ordinary man. He wasn't virgin born. So I anchor my stinger in.
పొడిచిన వాడిలా అంటున్నాడు, అతడు మామూలు మనిషి తెలుసా? అతడు కన్యకు జన్మించలేదు, ఎందుకంటే నా శూలాన్ని ఆయనలో గుచ్చాను అని చెప్తున్నాడు.
Here he comes. Stopped his stinger in, but that's the wrong time, boy.
అతడొచ్చి ఆయనలో ఆ బల్లెము గుచ్చి, అయితే అది వేరే సమయం అబ్బాయ్.
<laughs> He got his stinger pulled out then.
అతడు తన బల్లెమును బయటికి లాగాడు.
He can't sting no more from then. He left his stinger in there.
ఆ తరువాత అతడు పొడవలేదు. అతడెక్కడ తన బల్లెమును అంతటితో వదిలివేశాడు.
Rose up on the third day and said, I'm he that was dead and is alive again, and alive forevermore. I have the keys of death and hell. Yes, sir.
ఆయన మూడవ దినమున లేచి, నేను మృతుడైతిని కాని తిరిగి జీవించుచున్నాను, యుగ యుగములు జీవించుచున్నాను. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా యొద్ద ఉన్నవి. అవునండి,
He failed to see who that was.
ఆయన ఎవరైంది అతడు చూడలేకపోయాడు.
And because I live, you shall live also. It does not yet appear.
ఎందుకంటే నేను జీవించుచున్నాను, మీరును జీవింతురు. అది ఇంకా కనిపించలేదు.
One day, 3 or 4 days after that, after he descended to the Father, had returned back, then some said, oh, he must be a spook.
ఒక దినాన 3-4 దినాలైన తర్వాత ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి వచ్చాడు. ఆ తర్వాత కొందరు చెప్తారు, ఆయన ఒక భూతమైన కొందరు చెప్పారు.
Must be kind of something spooky about that guy.
అతను ఒకలాంటి భూతమై ఉంటాడు.
You seen the vision.
నీవు చూశావంటే నీవొక దర్శనంలో చూస్తావు.
Oh, he was the real Jesus.
కాదు, ఆయన నిజంగా యేసే.
Thomas said, let me see his hands and everything. I'll tell you if it is.
తోమా అన్నాడు, నేను ఆయన చేతులు మొదలగునవి చూడని, అది అలాగుంటావేమో నేను చెప్తాను అని తోమా చెప్పాడు.
He said, here I am.
నేను ఆయననే అని ఆయన చెప్పాడు.
Said, you got any fish and bread over there? Bring me a sandwich.
అక్కడ చేపగాని రొట్టెగాని ఉన్నదా? నాకొక శాండ్విచ్ రొట్టె తీసుకురండి అని ఆయన అడిగాడు.
And they brought him a sandwich, and he stood there and ate it.
వారు ఆయనకు ఒక రొట్టె తీసుకుని వచ్చారు. ఆయన దాన్ని తిన్నాడు. ఆయన
Said, now does the Spirit eat like I eat?
నేను తిన్న రీతిగా భూతము తింటుందా అది ఆయన అడిగాడు.
Does the Spirit have flesh and bones Like I got? See?
నాకున్న రీతిగా భూతానికి రక్త మాంసాలు ఉంటావా అని ఆయన అడిగాడు. చూశారా?
He said, I am He. <laughs> I'm that.
నేను ఆయననే, నేను ఆయననే అని ఆయన చెప్పాడు.
And Paul said, it does not yet appear just exactly what kind of a body we'll have, but we know we'll have a body like His.
పౌలు ఇలా చెప్పాడు, మనమిక ఎటువంటి శరీరాన్ని కలిగి ఉంటామో మనకు తెలియదు, కానీ ఆయన నన్ను పోలిన శరీరాన్ని మనము కలిగి ఉంటాం.
What?
ఏంటి?
Did he ever have that theophany body?
Theophany దేహాన్ని ఆయన కలిగి ఉన్నాడా?
Yes, sir.
అవునండి.
When he died, the Bible said that he is a personal pronoun again.
Bible చెప్తుంది, ఆయన చనిపోయినప్పుడు ఆయన వ్యక్తిగత సర్వనామం అది.
He went to hell and preached to the souls in prison.
ఆయన పాతాళంలోకి వెళ్లి పాతాళంలో ఉన్న ఆత్మలకు బోధించాడు.
Hallelujah! How did he do it?
ఆయన అక్కడికి ఎలాగ వెళ్ళాడు? అది ఆయన ఎలాగూ చేశాడు?
He had senses of feeling. He had senses of hearing. He had senses of speech.
ఆయన స్పర్శించడానికి ఇంద్రియాలున్నవి, ఆయన వినటానికి ఇంద్రియాలున్నవి, ఆయన మాట్లాడటానికి ఇంద్రియాలున్నవి.
He preached. Well, that same kind of body I saw those glorified ones in the other night.
అలాంటి దేహముతోనే ఆయన బోధించాడు. ఆ మహిమదేవతోనున్న వారిని గత రాత్రి నేను చూశాను.
He preached to the souls that were in hell that repented not in the long suffering of the days of Noah.
పాతాళమందున్న ఆత్మలకు ఆయన బోధించాడు. నోవహు దినాల నుండి దీర్ఘశాంతముతో నున్నను మారు మనసును పొందని వారికి బోధించాడు.
But when he rose up on Easter, it was not possible that that body should see corruption, because David the prophet foresaw it.
అయితే ఆయన ఈస్టర్ దినాన తిరిగి లేచాడు. ఆ శరీరము కుళ్ళుపడుటకు వీల్లేదు, ఎందుకనగా ప్రవక్తైన దావీదు దాన్ని చూశాడు కాబట్టి.
I'll not leave his soul in hell, neither will I suffer my Holy One to see corruption.
నా పరిశుద్ధుని కుళ్ళుపటనీయను, ఆయన ఆత్మను పాతాళంలో విడవను.
Moreover, my flesh shall rest in hope, because he'll not leave my soul in hell, neither will he leave my Holy One see corruption.
నా శరీరము కూడా సురక్షితముగా నివసిస్తున్నది, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళుపట్టనీయవు.
And on 72 hours before corruption could set in,
కుళ్ళి పట్టి పోటు కొరకే సంసిద్ధతగా ఉన్న ఆ 72 గంటల్లోనే
that theophany, that body that went and preached to the souls that were in prison, that repented not in the long suffering of the days of Noah, rose again in the mortal, put on immortality.
ఆ థియోఫనీ దేహము చెరలో ఉన్న ఆత్మల దగ్గరికి వెళ్లి ప్రకటించి ఉన్నది. నోవహు దినాల్లో దేవుడు దీర్ఘశాంతం వలన మార్పు చెందునని వారి యొద్దకు వెళ్లి ప్రకటించాడు. తిరిగి లేచి మర్త్యత అమర్త్యతను ధరించుకున్నది.
And he stood and he ate and he And he was a man. Hallelujah!
ఆయన అక్కడ ఉండి అక్కడ భుజించి ఆయన ఒక మనుషుడే మనకు తెలియచేశాడు. హల్లెలూయా!
That's how we'll see him, Brother Evans.
సోదరి ఎవాన్స్, మనం ఆ విధంగా ఆయన చూస్తాం.
That's when he'll sit on the throne of David. Hallelujah.
ఆయన ఆ విధంగా దావీదు సింహాసనం పైన కూర్చుంటాడు. హల్లెలూయా!